సాధారణంగా సౌమ్యంగా ఉండే ఆ శాసనసభ్యురాలికి ఉన్నట్టుండి కోపం కట్టలు తెంచుకుంది. అది కూడా అలా ఇలా కాదు, ప్రత్యర్థుల మీద బూతుల సునామీ విరుచుకుపడింది. అన్నీ డాష్ డాష్ బూతులేనట. ఎందుకంత శివాలెత్తిపోయారామే? బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఏమైంది? నియోజకవర్గ పరిణామాల ప్రభావమా లేక మరో కారణమా? ఎవరా ఎమ్మెల్యే? ఏంటా బూతు పురాణపు కహాని?
కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ ఎమ్మెల్యేకు ఎక్కడలేని ఎప్పుడూ లేనంత కోపం వచ్చేసిందట. బీఆర్ఎస్ తరపున గెలిచిన కోవాలక్ష్మి సాధారణంగా సౌమ్యంగానే ఉంటారు అనే పేరుంది. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కావడంతో ప్రోటోకాల్ సమస్యలు వస్తున్నట్టు తెలిసింది. ఇటీవల తన నియోజకవర్గంలో మంత్రి సీతక్క పర్యటనకు వచ్చారు. రెబ్బన, ఆసిఫాబాద్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు మంత్రి. రెబ్బనలో నిర్వహించిన స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానం అందడంతో అదెలాగంటూ అక్కడికి వెళ్లారట కోవాలక్ష్మి. స్కూల్ దగ్గర కాంగ్రెస్ జెండాలు, ఫ్లెక్సీలు చూసి ఇది ప్రభుత్వ కార్యక్రమమా లేక పార్టీ ప్రోగ్రామా అంటూ అక్కడున్న వారిని నిలదీయడంతో పాటు అధికారుల మీద ఫైర్ అయిపోయి మంత్రి కార్యక్రమానికి దూరంగా ఉన్నారట. ఆదివాసీ ఎమ్మెల్యేను అన్న చులకన భావంతో ఆసిఫాబాద్ కాంగ్రెస్ లీడర్లు ఎమ్మెల్యే అయిన తనకు తగిన గౌరవం ఇవ్వనీయకుండా అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా అవమానపరిచారంటూ మండిపడుతున్నారట ఆమె. అంతటితో ఆగలేదు వ్యవహారం. మంత్రి సీతక్క కార్యక్రమంలో జై తెలంగాణ నినాదాలు చేశారు బీఆర్ఎస్ కార్యకర్తలు. దానికి ప్రతిగా కాంగ్రెస్ శ్రేణులు కూడా నినదించారు. అక్కడ కాంగ్రెస్ క్యాడర్ తమ కార్యకర్తల్ని బూతులు తిట్టారంటూ మరుసటి రోజు కలెక్టర్ ముందు ధర్నా చేశారు కోవాలక్ష్మి. అక్కడ కాంగ్రెస్ నేతలను గట్టిగానే తిట్టిపోయడమేగాక తాను సైతం బూతులతో బాగానే కడిగేసినట్టు చెప్పుకుంటున్నారు. అయితే కాంగ్రెస్ నేతల మాట మరోలా ఉంది. అధికారులు ప్రోటోకాల్ ప్రకారం చేయాల్సింది చేశారు. కానీ ఎమ్మెల్యే అతిగా ఊహించుకొని తాము అనని బూతులు అన్నట్టుగా భావించి రివర్స్ లో తిట్టారు అనేది అధికార పార్టీ వర్షన్. ఆదివాసీ అయితే మాత్రం అంతలా బూతులు తిడతారా, ఎమ్మెల్యేని అన్న సంగతి మర్చిపోయి నోరు పారేసుకుంటే ఎలాగన్నది కాంగ్రెస్ పార్టీ మహిళా నేతల క్వశ్చన్. కోవాలక్ష్మి తాను తిట్టిన కాంగ్రెస్ నేతలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడమే కాకుండా ఏకంగా దిష్టిబొమ్మను తగలబెట్టారు కాంగ్రెస్ నాయకులు. ఇదంతా ఒక ఎత్తైతే అసలు కోవాలక్ష్మికి అంత కోపం ఎందుకు వచ్చిందన్న చర్చ గట్టిగా జరుగుతోంది. నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యేనైనా నామమాత్రంగా మిగిలిపోతున్నానని, నిధుల విడుదల, ఇతర పనులన్నీ కాంగ్రెస్ నేతలు చెప్పినట్టే జరుగుతుండటంతో ఆమెలో అసహనం కట్టలు తెంచుకుంటున్నట్టు చెబుతున్నారు. అయితే అలాగని బూతులు తిట్టి ఏదో సాధిద్దామనుకుంటే ఎలాగన్నది కాంగ్రెస్ నేతల క్వశ్చన్. రాష్ట్రంలో జంపింగ్ సీజన్ నడుస్తున్నందున ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కూడా ఆ రూట్లో ఉన్నారు అన్న ప్రచారం జరుగుతోంది. ఇది కూడా స్థానిక కాంగ్రెస్ నేతలే చేస్తున్నారు అన్న కోపం కూడా ఉందట ఆమెకు. దీంతో అన్ని కలగలిపి బూతుల పర్వానికి తెరలేపారన్నది లోకల్ వాయిస్. మూడు రోజులుగా కొమరంభీం జిల్లాలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ప్రోటోకాల్ రగడ సాగుతుండగా రోజు రోజుకు నేతల ఆరోపణలు ప్రత్యారోపణలతో రాజకీయం వేడెక్కుతోంది. చివరికి ఈ పరిణామాలు ఎవరికి ప్లస్ అవుతాయి, ఎవరికి మైనస్ అవుతాయన్న చర్చ జరుగుతోంది జిల్లాలో.